హాయ్ అండి, welcome back to Ashwini's cute world. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నానండి, మీరైతే ఎలా ఉన్నారు నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు మాది కుడుములు. మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేమైతే కంపల్సరీ చేస్తాము. అయితే కుడుములు అయితే మేము చేసుకున్నాం అన్నమాట. మా అమ్మ చేసుకుని తీసుకొచ్చేసింది. మేము కోదాడ వెళ్ళాం కదండి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి, ఇప్పుడే వచ్చాము. మాకు అంత టైం లేదు. హాయ్ చెప్పారా మీరు? అరే ఏందిరా మీరు, వీళ్ళైతే ఇక డ్రాయింగ్ చూపిస్తున్నారండి. నేను ఒకవైపు మాట్లాడుతుంటే వీళ్ళతో అయితే వేగలేక సావాల్సి వస్తుంది. ఇదిగోండి కుడుములు, సజ్జల పిండి అండ్ బెల్లం అన్నమాట. రెండు పిండి పట్టించేసి అలా కొంచెం బెల్లం వేసేసేసి చేస్తారు. మాకు చేయడానికి టైం లేదు, మా అమ్మ చేసుకొచ్చింది పండగని. అందులో ఒకటి మటన్ కర్రీ కూడా తీసుకొచ్చేసింది. కుడుముల పండగ రోజు మటన్ కర్రీ చేసిర్రంట. నెక్స్ట్ కుడుములు చేసిర్రు. కొన్ని అప్పాలు చేస్తే అప్పాలు కూడా తీసుకొచ్చింది మా కోసం. మేమైతే ఏం చేయలేదు. ఇప్పుడైతే మేము ఏం చేస్తున్నాం తెలుసా? ఒక స్పెషల్ చేస్తున్నాం, రండి చూపిస్తా. ఎవరు వచ్చారో తెలుసా? ఇప్పటిదాకా పరిచయం చేయని ఒక గెస్ట్. నేను ఇట్లా మాట్లాడుతున్నానంటే కారణం ఆమె, నన్ను పుట్టించిన ఆమె, మా అమ్మ. మమ్మీ తిరుగు ఇటు. మా మమ్మీ ఒక స్మైల్ ఇస్తుంది చూడండి ఇక. హాయ్ చెప్పు. మా మమ్మీ అన్నమాట. మేము ఇద్దరం అక్క చెల్లెలము. మా అన్నయ్య మా అన్నయ్య ఆల్రెడీ మీకు తెలుసు. అక్క పరిచయం చేయలేక వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు, మేము ఇక్కడ ఉంటాము మా అమ్మ వాళ్ళకి దగ్గరలో. మా అమ్మ అయితే ఈరోజు సజ్జల పిండితో రొట్టె చేస్తుంది. అందులో బెల్లము బెల్లం కలిపి బెల్లము చూర్ణం అన్నమాట. రొట్టెను సజ్జల పిండితో రొట్టెలు చేసి బెల్లం అందులో మిక్స్ చేసేసి ప్రాసెస్ చూపిస్తాను మీకు. చేసేసి ముద్దలు చేస్తామన్నమాట. అది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా పొట్టి కూడా ఈరోజు చూడు పొట్టి, హాయ్ చెప్పు ఈరోజు చెప్పవా? నేను ఎక్కడికి పోయినా ఏమే ఉంటుంది, ప్రత్యేకంగా యూట్యూబ్ ఛానల్ కోసం మాత్రం ఉంటుందంట. అవునా పొట్టి? ఏం చేస్తున్నావు పొట్టి చెప్పు? రొట్టెలు చేస్తుంది, పిండి పిసికి అమ్మకి హెల్ప్ చేస్తుంది. నాకైతే దెబ్బ తగిలింది అన్నాను కదండి, నాకైతే రెస్ట్ ఇచ్చారు వాళ్ళు.
ఆ దెబ్బ ఏడ దాకిందో కానీ మాతోటి అన్ని పనులు చేయించుకుంటుంది.
వాళ్ళైతే ఇప్పుడే వచ్చి చేస్తున్నారండి. మళ్ళీ రేపటి నుంచి నేనే చేసుకోవడం కదా, షాప్కి వెళ్ళడం, ఇంటి పని అన్నీ చేసుకోవాలి కదా. మా అమ్మ వచ్చింది కాబట్టి నేనంటే ముట్టుకోవట్లేదు ఈరోజు పని. మొత్తానికైతే మేమైతే చూర్ణాలు చేస్తున్నాము.
ये देखे
రొట్టెలు, సజ్జల పిండి రొట్టెలు అన్నమాట. కాలుతుంది.
पट्टी మెత్తగా పిస పానీ లగా.
మా పొట్టి అయితే పిసుకుతుంది. పొట్టి చేస్తున్నావా? నీకు వచ్చా ఇది? రాదా?
అమ్మమ్మ నేర్పిస్తుంది.
నేర్చుకో మరి. అమ్మమ్మ నేర్పిస్తుందా? అమ్మమ్మ కాదే పొట్టమ్మ, నాయనమ్మ. ఈమె ఎప్పుడన్నా అమ్మమ్మే అంటదండి. ఇక ఆమెకు అలవాటు అలవాటైంది. పొట్టే మా పొట్టి చేసిన రొట్టెలు పొట్టి ఈరోజు మొత్తం తినాలా నేను?
కాళ్ళు నొప్పి వాళ్ళు తినొద్దంట.
ఈ డ్రెస్ అయితే పొట్టియే కుట్టిందండి, చెప్పాను కదా మీకు. మా అమ్మ మా అమ్మ మాత్రం కూరగాయలు అమ్మిద్ది,
ఇది మా అక్క డ్రెస్. మా మమ్మీ కూడా కూరగాయలు అమ్ముద్ది.
పొట్టి వాళ్ళ మమ్మీ కూడా కూరగాయలు అమ్మిద్ది. అంటే మా అమ్మ వాళ్ళతో వంశపారంపర్యం వస్తుందన్నమాట కూరగాయలు అమ్మడం మాకు. మమ్మీ ఇటు చూడు, మా మమ్మీ అయితే కెమెరా షై అన్నమాట, చూడమంటే చూడదు, అలవాటు అవ్వాలి మమ్మీ. బాగా బిజీలో ఉన్నారు వాళ్ళు. ప్రాజెక్ట్ వర్క్ ప్రాసెస్ అయితే నడుస్తుందండి ఇక్కడ. మమ్మీ ఏం చేస్తుర్రు బేటా? అమ్మలో ఒరే ఏంటిదమ్మా అది? ఆగా అమ్మమ్మమ్మ అమ్మ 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 ఏంటిదమ్మో? ఏది ఇటు చూపి.
స్టాంపింగ్.
స్టాంపింగా? స్టాంపింగ్ అంట అండి ప్రాజెక్ట్ వర్క్ మా సారు చేస్తున్నారు. మనకి ఇవి పెద్దగా అలవాట్లు ఇవ్వండి. ఇటు వచ్చేసాయి, ఇటు వచ్చి ఇక్కడ రా. మా దిండుగాడైతే కూర్చున్నాడు. ఎప్పుడు వచ్చినావురా నువ్వు? హాయ్ చెప్పినావురా? నీది లేదా ప్రాజెక్ట్ వర్క్? లేదారా? స్కూల్ ఉందా రేపు?
ఉంది.
వీళ్ళకైతే మళ్ళీ ఇక రెండు రోజులు మూడు రోజులు హాలిడేస్, మళ్ళీ రేపటి నుంచి వీళ్ళ పని వీళ్ళు చేయాలి ఇక. మా వాళ్ళు అయితే క్రికెట్ మ్యాచ్ చూస్తున్నారు, మా సారాను మా పిల్లలు. మమ్మీ మ్యాచ్ గురించి తెలుసా నీకు? ఎవరు ఆడేది చెప్పు.
ఇప్పుడా కేఎల్ రాహుల్.
ఎవరు?
కేఎల్ రాహుల్.
ఖేల్ రాహులా? నీకెవరంటే ఇష్టం క్రికెట్లో చెప్పు?
Virat Kohli.
Virat Kohli ఫ్యానా నువ్వు? విన్నారా, మా బుడ్డోడికి విరాట్ కోహ్లీ అంట. మా పెద్దోడికి వాడికి కూడా విరాట్ కోహ్లీనో ధోనినో ఇష్టం వాడికి, వాడు కూడా చూస్తాడు స్పోర్ట్స్. నువ్వురా, నీకేమి ఇష్టం?
నాకు Virat Kohli.
Virat Kohli ఫ్యానా? వీళ్ళైతే విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ అయిపోయారు.
One eighty seven.
చూసారా, క్రికెట్ లైవ్ నడుస్తుంది.
Seven wickets అయినాయి మమ్మ.
నీ ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అయిందా మొత్తానికి? ఆలుగడ్డతో స్టాంపింగ్ అండి. మా ఆయన చేస్తుంటే వీడైతే ఎంజాయ్ చేస్తున్నాడు చూడకుండా. చూసారా, ఆ గుడ్డులో ఆ జీవో పక్కన కొంచెం గ్యాప్ వచ్చినట్టుంది. నెక్స్ట్ ఆలుగడ్డతో స్టార్ట్ చేస్తాడేమో. ప్రజెంట్ అయితే శాంపిల్ చేస్తున్నాడు ఆయన. మమ్మీ ఎప్పుడు తీసుకెళ్ళేది అది ప్రాజెక్ట్ వర్క్?
రేపు.
రేపేనా? నువ్వు చెయ్యాలి కదా మరి దొంగ. అది అట్లా కాదు, స్టాంప్ ప్యాడ్లో అది స్టాంపింగ్ లాగా స్టాంప్ ప్యాడ్లో పెట్టి ముద్ర వేయాలన్నమాట పేపర్ మీద. బిజీ బిజీలో చేసేస్తున్నారు, చూద్దాం మనం.
నాకు రాట్లే అని అమ్మమ్మ నానమ్మనే పిలుచుకుంటుంది.
రాట్లే? ఏ ఏమైంది పొట్టి రాట్లే? ఎప్పుడు నేర్చుకుంటావు పొట్టి?
నీకు అది కూడా రాదుగా.
ఏ పొట్టి నాకు వచ్చు. చూసారా మా అమ్మ ప్రిపరేషన్ ఎట్టుంటుందంటే ఏంలే. పాపం మా అమ్మ రాగానే పని అప్ప చెప్పేశాను నేను. ఆమె చూడ్డానికని వచ్చింది, ఎప్పుడు వచ్చినా పని ముట్టుకుంటుంది. ఆమె కోసం కొన్ని కొన్ని పనులు ఉంటాయన్నమాట. అవునా మమ్మీ, చేయాలనిపిస్తుంది ఇక్కడికి వస్తే మా కోసం చెయ్యాలి అంట.
చెయ్యాలి.
ఆమె ఏదో తప్పదన్నట్టు చెప్తుంది. ఏది రొట్టెలు అయినా అప్పటి
ఒక్కటే అయింది.
ఇట్లనే అన్నమాట. ఇవన్నీ ఏం చేయాలంటే అండి తర్వాత తెంపాలన్నమాట. మొత్తం పీసెస్ పీసెస్ చేయాలి. ఇవి బాగుంటాయండి తినేటప్పుడు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఇవి, నాకు ఇష్టం. ఇదిగోండి రొట్టెలు, సేమ్ జొన్న రొట్టెల మాదిరిగానే చేయాలి ఇవి. ఇక మా బంజారాస్ జొన్న రొట్టెల ఫేమస్ కదా, మేము రఫ్ అండ్ టఫ్గా చేసేస్తాము. ఒకటి నువ్వు ఊరికి వెళ్ళినావు కదా,
ఇప్పుడే వచ్చింది, మార్నింగ్ వచ్చింది.
వచ్చి ఏమేం చేసినావు చెప్పు.
ఇల్లు ఊకినా, ఇల్లు తుడిచిన, అంట్లు తోమిన, అన్నం వండిన, కూర వండిన, నేనే చేసిన.
అన్ని పనులు నువ్వే చేసినావు పొట్టి? అన్నీ మా పొట్టి చేసిందటండి పాపం.
మా మమ్మీ పడుకుంది.
వాళ్ళ మమ్మీ పడుకుందంట, ఎప్పుడు పడుకుంటుంది. ఎందుకంటే రొట్టెలు అయిపోయినాయి. మా పద్మావతి అండి, పద్మావతి ఎప్పుడు పడుకుంటుంది.
పని చేసి చేసి అలసిపోయింది మా మమ్మీ.
జర్నీ చేసినా పడుకుంటుంది, పని చేసినా పడుకుంటుంది. మీరు ఇలాంటి రొట్టెలు ఎప్పుడైనా తింటే కనుక నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కదా
మేమైతే అప్పుడప్పుడు చేసుకొని తింటాము.
సరే నాకు
మా వాళ్ళు అయితే తెలుగులో అస్సలు మాట్లాడరండి, చెప్పిన అర్థం చేసుకోరు అస్సలు.
మేము బంజారాస్ కాబట్టి బంజారాలోనే మాట్లాడతాం.
బంజారాలో మాట్లాడితే వాళ్ళకి అర్థం అవద్దా అమ్మా పొట్టమ్మా?
నేర్చుకోవాలి వాళ్ళు.
మీరు నేర్చుకోవాలటండి, మీరు నేర్చుకోండి కొన్ని కొన్ని. ఇలాంటి రొట్టెలు మాత్రం నేర్చుకోండి కంపల్సరీ, హెల్త్కి చాలా అంటే చాలా మంచిది.
అయిపోయింది.
డాక్టర్లు కూడా సజెస్ట్ చేస్తారు సజ్జల పిండితో రొట్టెలు చేసుకోవడము. సజ్జల పిండి అంటే సజ్జలతో రవ్వ, దీంట్లో సజ్జల రవ్వతో కూడా లైక్ ఏమంటారు ఉప్మా లాగా చేసుకుంటారు.
బెల్లంతో చేస్తారు.
నెక్స్ట్ దీంట్లో బెల్లం కలిపిన ఐరన్ కలుస్తుంది కాబట్టి ఇంకా అంటే ఇంకా చాలా హెల్త్ కాన్షియన్స్ ఉంటుంది దీనికి. ఇట్లా కలిపితే మిక్స్ చేసేటప్పుడు.
వీళ్ళైతే
బిజీ బిజీలో ఉన్నారండి. ప్లేట్ అటు అవుతుందా నాన్న? పొట్టి ఏం చేస్తున్నా?
తురుముతున్నా.
బెల్లం తురుముతున్నావా? ఏది చూపియవా మాకు? చూసారండి, మొత్తం సన్నగా అయిపోతుంది. మా పొట్టి చేస్తుంది మొత్తం గంటలో చేసే పని హాఫ్ అన్ అవర్లో చేసేస్తుంది. మా అమ్మ అయితే రొట్టెలు రొట్టెల పని, మా పొట్టిదైతే బెల్లం పని. ఈరోజు మా ఇంట్లో అయితే సజ్జల పిండి పని, సజ్జల ముద్ద, సజ్జల లడ్డులు. వీడైతే ఇగో ఆ కుడుములా చూస్తున్నాడు. కుక్కలకి వేసి తినాలట బేటా.
ఎప్పుడు వేసావు? వేసిరాపో.
నువ్వు డాడీ తిన్న వేసేసి కొరికింది ఉంటుంది. కుక్కలకి వేసిన తర్వాత మనం తినాలి.
పో కిందికి పో.
అందుకే దీన్ని ఏమంటారు, కుక్కల పండగ అంటారు, కుడుముల పండగ. మా దిండుగాడైతే బిజీలో చూస్తున్నా. ఏమైందిరా, ఏం తగిలించుకున్నావు? ప్యాడ్. వీడైతే ఏదో ఒకటి తగిలించుకుంటాడు, చక్కగా ఉండడు అస్సలు. వచ్చినప్పుడల్లా కాల్లో చేతిలో ఏదో ఒక దెబ్బ తగిలిద్ది.
చిన్న కోల తీసుకురా పోది.
అక్క ఏమో చెప్తుంది పో.
ఏంటిది? ఆ చపాతీ కోల తీసుకురా.
అట్లా చెమటలు వస్తున్నాయి ఎందుకు నీకు?
ఏం తీసుకురావాలి? చపాతీ కోల పోది సింగిల్.
లడ్లోకి
కుక్కలు చేస్తున్నా పిసికి.
ఏమైంది పొట్టి, తురమడానికి కుదరట్లే? నేను చెప్పినా అండి పొట్టికి, తురమడానికి కుదరదు పొట్టి, మనకు లేట్ అవుతుంది, పగలగొట్టేసే అంటే లేదక్క నేను చేసేస్తా అన్నది.
తింటారా? తింటారా? ఉంచనా? నువ్వు తింటావా? వద్దా?
నేను పగలగొడతాయి.
పొట్టి అయితే తింటుందండి పని చేయమంటే.
బెల్లం.
బెల్లం అట్లా తింటారా? కుక్కలకేసి తినాలి అది కూడా.
చీ, ఇది కాదు అది.
అదే వేయాలట అండి.
చెంచా స్పూన్ తీసుకురా బేటా, స్పూన్ తీసుకురా పో.
ఇది కుక్కలకేసేది కాదు, మేము తినేది.
స్పూన్ అంట.
అది కూడా మేమే తినేదిలే, కానీ కుక్కలకి వేసిన తర్వాత అది తినాలి. ఇదైతే లడ్లు మనమే తినేసేయాలి.
ఇది నాయనమ్మ స్పెషల్గా చేస్తుంది కాబట్టి చేపించినాం, లేక లేక వచ్చింది.
అందుకే సజ్జల లడ్డుతో ఎంట్రీనా పొట్టి?
ఈడ పెద్దది లేదా?
ఉమ్?
సజ్జల లడ్డుతో ఎంట్రీనా?
ఉమ్. కుడుములు చేసుకొని వచ్చింది, వీడికి వచ్చేమో సజ్జలు లడ్డు చేస్తుంది.
లడ్లు చేస్తుంది.
రొట్టెలు చేసి బెల్లం పాకం బట్టి కుడుములు చేసి తినిపించిపోతున్నా.
తురిమి ఎప్పుడో ఒకసారి పోతుందంట.
తినిపించి వచ్చింది, చాలా రోజులకు వచ్చి తినిపించి పోతున్నా అంటది.
మళ్ళీ సూర్యాపేటలోనే ఉంటుంది.
రోజు మళ్ళీ రోజు ఉదయం లేస్తే సూర్యాపేటలోనే ఉంటారు. మమ్మీ చైతి మా వాడైతే ఆ లడ్లు ఎప్పుడైతాయా అని చూస్తుండు. మరి ఏం లేదండి, రొట్టెలు చేసేసి బెల్లం తురిమేసేసి రెండు మిక్స్ చేయాలన్నమాట. బాగా కలపాలి అవి. నాకైతే చాలా ఇష్టం ఇవి. చిన్నప్పుడు బాగా తినేటోళ్ళం మేము.
ఫస్ట్ ముద్ద నీకే.
మా పొట్టి బలం మొత్తం ఆ రొట్టెల మీద ప్రయోగిస్తుంది, మిక్సింగ్ మీద.
ఇంకో ఈ డ్రెస్ మా అక్కదే అండి, లేదని నన్ను తిడతాంది.
ఆ డ్రెస్ అయితే నాదేనండి. నా డ్రెస్సులు మొత్తం పొట్టిగా వేసుకుంటుంది. ఏదో సినిమాలో ఉంటుంది కదండి, ఏం సినిమా పొట్టి అది? రజనీకాంత్ది.
సింహారాశి. ఆ, కాదు కాదు.
ఆహా, ర- రజనీకాంత్ సినిమా
ఏం సినిమా? ఆ,
నాకైతే గుర్తు రావట్లేదండి. మీకు కనుక గుర్తు వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పెళ్లి సంబంధానికని వెళ్తే రజనీకాంత్ అడ్రస్ నాదే, పెళ్లి కొడుకు మాత్రం వీడే, అడ్రస్ మాత్రం వాడిది కాదంటాడు. ఇట్లనే ఉంది మా పొట్టి పరిస్థితి.
ఏడికి పోయినా నన్ను అంతే అంటారండి.
అడ్రస్ మాత్రం నాది. మేము ఈరోజు లడ్డు తింటున్నాం. నేనే చూస్తున్న పొట్టికి సెల్ఫీ వీడియో. ఓకేనండి, వాళ్ళ లడ్డు ప్రిపరేషన్ అయితే అవుతుంది. మా పొట్టి అక్క నేను చేసిన, అక్క నేను చేసిన నన్ను చూపి అంటుందండి.
మస్తు
చేస్తుంది మా పొట్టి. చేసిన పొట్టి, మా పొట్టి చేసిన లడ్డు.
అవునా?
చిన్న చిన్న చాలమ్మా. ఇగో మా నాయనమ్మ చేస్తున్నట్టు చేయమ్మా పొట్టి. నీది మరీ చిన్నగా అయింది. మా పొట్టి లడ్డు అయితే చిన్నగా ఉందండి.
పొట్టి లెక్క.
పొట్టి లడ్డు
పొట్టి
పొట్టి ఇక ఇంతే. రాగి లడ్డు అవన్నీ ప్రిపరేషన్ ఇక అంతే. ఎప్పుడైనా చెయ్యి, ట్రై చేయి. మా పొట్టి అయితే చూస్తే అన్నీ నేర్చుకుంటుందండి. పొట్టి మంచిగా కుదిరిర్రు లడ్లకి ఇద్దరు, మనవరాలు అను నాయనమ్మ. లడ్డు ప్రిపరేషన్
హాత్ కసి దిఖా.
ఏం కాదు. మా పొట్టి చేయి చూడండి, మొత్తం మిక్సింగ్తో మొత్తం మిక్స్ మిక్స్ అవుతుంది. దీంట్లో ఇంకా నెయ్యి నెయ్యి వేయాలండి కలిపేటప్పుడు. ప్రజెంట్ నెయ్యి లేదు. సడన్గా అమ్మ వచ్చినందువల్ల సడన్గా డిసైడ్ అయ్యామన్నమాట. తినాలనిపిస్తే చేయమనంటే చేస్తా అన్నది అమ్మ. నెయ్యి ఇంట్లో ప్రజెంట్ లేదు, ఉంటే అది నెయ్యి వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది దీనికి లడ్లు చేసేటప్పుడు. తిండు ఎట్లుంది నాన్న?
బాగుంది.
బాగుందా? తిన్నా నన్ను, వీడైతే చూస్తుండు బాగుందట. పొట్టి నువ్వు తినమ్మా. తింటుంది ఆల్రెడీ మా పొట్టిది. ఎట్లుంది పొట్టి? సూపర్ ఉందండి, బాగుంది. ఇవి దాదాపు నిల్వ కూడా ఉంటాయి ఇందులో ఘీ వేస్తే. మేమైతే కొంచెం వాటర్ వేసాము, ఘీ నెయ్యి నెయ్యి వేస్తే దాదాపు వన్ వీక్ ఉంటుంది మ్యాక్సిమం.
నెయ్యి నెయ్యి.
వాటర్ వేసాం కాబట్టి టూ are three days ఉంటుంది ఇది. బాగుంటాయి. ఇంకా నిల్వ ఉంటున్న కొద్దీ చాలా చాలా టేస్ట్ ఎక్కువ ఉంటుంది దీనికి. ఓకేనండి, మా అమ్మ కూడా చాలా బిజీలో చేస్తుంది. మొత్తానికైతే ఏమంటారు, సజ్జల లడ్లు అయితే అయిపోయినాయి. మొత్తానికి తినేసాము. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, చిన్న లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ చెప్పు,
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. మా వాడైతే బాయ్ చెప్పు బాయ్ చెప్పు అంటున్నాడండి.
బాయ్ చెప్పు మామ.
ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను నేను. బాయ్ అండి.